కర్నూల్ జిల్లా ఆదోని ఆర్యవైశ్య అఫీషియల్స్ ప్రొఫెషనల్ అసోసియేషన్ AVOPA మరియు AVOPA మహిళా విభాగ ఆధ్వర్యంలో ఎస్కేడి కాలనీలో బాలికల పాఠశాలలో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థినులు చదువుతో పాటు ఆటల పోటీలు, ముగ్గుల పోటీల్లో కూడా పాల్గొని విజేతగా నిలిచి స్కూళ్లకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని వారు పేర్కొన్నారు. అలాగే ముగ్గుల పోటీలో గెలుపొందిన విద్యార్థినులకు నగదుతో పాటు సర్టిఫికెట్లను కూడా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్గనైజింగ్ నిర్వాహకులు AVOPA president Vankadaru Srinath Gupta, secretary Sridhar, vice president Eeranna Shetty, మహిళా విభాగ secretary Vankadari Mamata, Shri sponsor Srinath Gupta, royal traders organiser diamond Raghu, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నా పేరు వంగదారి శ్రీనాథ్ గుప్తా, ప్రెసిడెంట్ అవోపా ఆదోని. ఈరోజు ఆర్యవైశ్య అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ AVOPA మరియు AVOPA మహిళా విభాగ్ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ ఆదోని మేమందరూ సంయుక్త ఆధ్వర్యంలో ఆదోనిలో గట్టు గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ నందు సంక్రాంతి ముగ్గులు పోటీ నిర్వహించదలిచినాము. ఈ యొక్క ముగ్గుల పోటీకి ఎంతో ఉత్సాహం మహిళలు, విద్యార్థులు, తర్వాత ఆదోనిలో బాలికలందరూ పాల్గొన్నారు. దాదాపు 136 మంది రిజిస్టర్ చేసుకొని బాగా మంచి ముగ్గులు వేసి పోటీ పడినారు. ఈ యొక్క సంక్రాంతి ముగ్గులు పోటీ అనేది మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు ఒక దర్పణం వంటిది. అందుకే ఈ యొక్క పోటీలు నిర్వహించి మన యొక్క సంప్రదాయాన్ని, సంస్కృతిని పెంపొందించాలని మా అవోపా యొక్క ఆశయము, లక్ష్యం. కాబట్టి ఈ యొక్క పోటీలు చేస్తున్నాము. ఈ యొక్క దీనికి వన్ ఆఫ్ the స్పాన్సర్గా టీజే ఆనంద్ గారు, మరియు వంగదారి శ్రీనాథ్ గుప్తా గారు, వంగదారి మమతా శ్రీ గారు, అలాగే జిల్లా ఆర్యవైశ్య సంఘం వారు వ్యవహరిస్తున్నారు. ఈ యొక్క దీనికి 1, 2, 3 ప్రైజెస్ ఆర్యవైశ్య సంఘము, మహిళా మండలి వీరందరూ మాకు సహకరిస్తున్నారు. మాకంతా ఎంతో తోడ్పాటు నుంచి మమ్మల్ని ఈ యొక్క మంచి పనికి వాళ్ళ సహాయ సహకారం అందించారు. ఈ యొక్క పోటీలో first, second prizes, first, second, third prizes ఉంటాయి. ఈ రెండు గ్రూపులుగా విభజించాము. 8 to 18 years వాళ్ళకి జూనియర్స్ అని, 18 అండ్ అబోవ్ వాళ్ళకి సీనియర్స్ అని రెండు గ్రూపులు చేశాము. ప్రతి గ్రూపుకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఉంటాయి. వారికి విలువైన బహుమతులు, కొంతమందికి క్యాష్ ప్రైజులు, ప్రోత్సాహకరమైన క్యాష్ ప్రైజులు మరియు ఒక మెమెంటో అండ్ ప్రశంసా పత్రం, సర్టిఫికేట్స్ ఇవన్నీ ఇస్తున్నాము. ఈ యొక్క ఇంత మంచి కార్యక్రమంకి ఈ యొక్క వెన్యూ గర్ల్స్ హై స్కూల్ వారు ఇచ్చారు. అనుకున్న తడవుగా వారు ఇచ్చి సహకారం చేశారు. వాళ్ళ హెడ్ మాస్టర్ వెంకటరామరెడ్డి గారికి, తర్వాత నాగిరెడ్డి గారికి, వాళ్ళ టీచర్ జయప్రద గారికి, ప్రతి ఒక్క టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి, విద్యార్థులకి, పాత్రికేయులకి మా యొక్క అవోపా మహిళా విభాగ్, లయన్స్ క్లబ్ మరియు ఆర్యవైశ్య సంఘం జిల్లా ఆర్యవైశ్య సంఘం వారికి, ప్రతి ఒక్కరికి, మెంబర్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. నా పేరు వంగదాస్ శ్రీనాథ్ గుప్తా, అధ్యక్షులు అవోపా ఆదోని. Thank you sir.
ఎన్ని రోజుల వరకు ఇది పోటీ నిర్వహిస్తారు?
ఈరోజు ఒకటే సార్ పోటీలు. ఈ పోటీల తర్వాత జడ్జిమెంట్ ఉంటుంది జడ్జెస్ చేత, న్యాయ నిర్ణేతల చేత. దాని తర్వాత
Pratap Eeranna Shetty, vice president, AVOPA Adoni. Advance happy Pongal to all. ఈరోజు అవోపా మహిళా విభాగ్, లయన్స్ క్లబ్బు, డిస్టిక్ ఆర్యవైశ్య సంఘము మరియు టీజీఎన్ ఆనంద్ గుప్తా, వంకదారి శ్రీనాథ్ గుప్తా సహకారాలతోనూ అందరి సంఘాల ప్రోత్సాహంతోనూ ఇక్కడ గట్టు గవర్నమెంట్ స్కూల్ గర్ల్స్ స్కూల్ నందు ఈ ముగ్గుల పోటీలు కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో 120 మంది వరకు ఆదోని మహిళలందరూ పాల్గొని వారి యొక్క అభివృద్ధి నైపుణ్యాన్ని ప్రదర్శించినందుకు చాలా సంతోషకరము. ముగ్గు పోటీ అనేది వాళ్ళకి చాలా ఇష్టమైనది. ఇది సంక్రాంతి యొక్క నిదర్శనము. కాబట్టి ఈ ముగ్గు అనేది లేడీస్కి ఒక వరము లాంటిది. ఈ ముగ్గు వేయడం వలన వారికి మంచి ఎక్సర్సైజ్ అవుతుందన్నమాట. ఇది వాళ్ళకి దివ్య ఔషధం మాదిరిగా ఉంటుందన్నమాట. కాబట్టి మహిళలందరూ ఇదే స్ఫూర్తితోన ఈ ముగ్గు కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క ఆరోగ్యాన్ని అభివృద్ధి పరుచుకొని సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతున్నాను. Once again happy Pongal to all.